క్రీస్తునందు అత్యంత ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ లెంట్ దినములలో మనము లెంటు దినాలు ఆచరిస్తున్న సందర్భంలో యేసుక్రీస్తు వారు గెత్సెమనే వనంలో చేసిన ప్రార్థనలను గురించి ఈ దినము మీతో ముచ్చరించుటకు దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశమును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన యేసుక్రీస్తు వారు గెత్సెమనే వనంలో ప్రవేశించుట గురించి మనము మాట్లాడుకున్నాం. ఆయన చేసిన ప్రార్థనలను ఈరోజు మనము ధ్యానించనై ఉన్నాం. అక్కడ ఉన్న సందర్భాన్ని కూడా మనం పూర్తిగా విశదీకరించుకోవడానికి ఈ సమయం ఉపయోగపడుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. మత్తయి సువార్త 26వ అధ్యాయము 39వ వచనంలో మనము చూసినట్లయితే, కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ప్రియమైన వార్లారా, ఇది యేసుక్రీస్తు వారు గెత్సెమనే వనంలో చేసిన మొదటి ప్రార్థన. మొదటి ప్రార్థన చేస్తాడు. మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే గురువారం నాటి సాయంత్రం పొద్దుగూకుతూ ఉన్నప్పుడు యేసు తనను తాను లోక పాపముల కొరకై పరిహారార్థ బలిగా అర్పించుకోవడానికి సిద్ధపరుచుకున్న నిమిత్తము ఆయన యెరూషలేము నుండి ఒలివ కొండకు దిగున ఉన్న ఒలివల తోటలోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. దీనినే మనము గెత్సెమనే వనము అన్నాం. గెత్సెమనే వనం అనగా నూనె గానుగా అని మనం చెప్పుకున్నాం. ఈ నూనె గానుగా అనబడిన ఈ ఒలివల తోటలో చాలా విశాలమైన ప్రదేశంలో యేసుక్రీస్తు వారు ప్రవేశించినట్లుగా మనం చూస్తాం. మొదటి ద్వారం వద్ద ఆయన శిష్యులను 8 మందిని ఉంచి తనకు అత్యంత ప్రియమైన సమీపస్తులైన ముగ్గురు శిష్యులను ఆయన వెంట పెట్టుకుని ఒలీవల తోటలోనికి వెళ్ళాడు. వారు పేతురు, యోహాను, యాకోబు అని వారు. ఆ తర్వాత వారిని కూడా కొంచెం దూరంగా ఉంచి తాను ఇంకా ముందుకు సాగి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి ఆయత్తపడ్డాడు. రాత్రి కాలంలో ఆయన చేసిన ప్రార్థనను మనము ప్రార్థనా జాగరణ అనవచ్చు. ఈ ప్రార్థనా జాగరణ అంటే ఏమిటంటే, జాగరణ అంటే నిద్రపోకుండా ఉండడం, ఆత్మీయంగా బలపడుతూ ఆత్మీయ స్థితిలోనికి వెళ్ళి దేవునితో సంధించబడడాన్ని మనం చూస్తాం. ప్రియమైన వార్లరా, ఆ తోటలో ప్రభువారు ఆయన చాలా గొప్ప ప్రార్థన చేశాడు. ఆయన గొప్ప పోరాటాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ పోరాటం ఆయన ఆత్మీయమైన పోరాటము, శారీరకమైన పోరాటంగా ఉంది. మనం ఒకసారి యేసుక్రీస్తు వారి ఉపవాసాన్ని, 40 దినాల ఉపవాసాన్ని మనం చూస్తే, సాతానును ఆయన ఎదిరించడం, ఆ 40 దినాలలో సాతాను ఆయనను విరివిగా శోధించిన విషయాన్ని మనం చూస్తాం. ఆ శోధించిన విషయాలలో ఆయన సాతానుకు లొంగక సాతాను యొక్క శోధనను ఎదిరించి సాతాను మీద విజయం సాధించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు వారికి ఈ దేవునితో కలిసిన సంబంధం కలిగి ఉండాలనే ఆశ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆయన ఉపవాసం ద్వారా తండ్రిని సంధించి తన సువార్త పరిచర్య కొరకు సిద్ధపడినట్లుగా మనం చూస్తాం. ఈ 40 దినాల ఉపవాసం తర్వాత ఆయన సువార్త ప్రకటన చేసుకుంటూ వచ్చినట్లుగా మనం చూస్తాం. అలాగే ఈ దినాన అంతకంటే ఘోరమైన, అంతకంటే భయంకరమైన స్థితిలో ఆయన తీవ్రమైన వేదనతో ఒలీవల తోటలో ఆయన ప్రార్థన చేస్తాడు. ఆయన ఆ తోటలో చేసిన ప్రార్థన చాలా తీవ్రమైన ప్రార్థనగా మనం చూడవచ్చు. ఎందుకంటే ఆయన బహుగా దుఃఖపడుతూ ఉన్నాడు, చింతాక్రాంతుడవుతూ ఉన్నాడు అని చెప్పి మనం చదువుకున్నాం. ఆయన వేదన పడుతూ ఉన్నాడు. ఆయన చెమట రక్త బిందువుల వలె మారునంతగా ఆయన ఆ తోటలో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఆయన చేసిన ప్రార్థన, మొదట ఆయన ప్రార్థించటం మనం చూస్తున్నాం. ఆయనకు ప్రార్థన అంటే చాలా ఇష్టం అని చెప్పాం. ఆయనకు వాడుక, ఆయన ప్రార్థించడం ఆయనకు వాడుక అని మనం చెప్పాం. అత్యంత గాఢాంధకారమైన సమయంలో ఒలివ చెట్ల కొమ్మల కింద నిలబడి తన తండ్రితో చెప్పిన ఒక సంకలనాన్ని మనం ఇక్కడ చూస్తాం. దీన్ని గెత్సెమనే ప్రార్థన అంటాం. ఇది 3 ప్రార్థనలు ఆయన చేసినట్లుగా సువార్థికులు రికార్డ్ చేశారు. కొత్త నిబంధన గ్రంథం చదువుకునే వారికి ఆయన మానవత్వము గురించి తెలుస్తుంది. ఆయన మానవత్వము, ఆయన మనుషులతో కూడిన సంబంధము తెలుసుకోవడానికి చాలా వీలు కలుగుతుంది. మనం ఒకసారి ఆయనను గురించి, ఆయన వ్యక్తిత్వాన్ని గురించి, ఆయన సంపూర్ణతను గురించి మనం వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే, మొట్టమొదట ఆయన దేవుడు, ఆయన దేవుని కుమారుడై ఉన్నాడు, సన్ ఆఫ్ గాడ్. ఆయన దేవుని కుమారుడుగా కీర్తించబడ్డాడు అనే దేవుని కుమారుడు అనే బిరుదు యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని సూచిస్తుంది. అలాగే ఆయన మనుష్య కుమారుడు, సన్ ఆఫ్ మ్యాన్. ఈ సన్ ఆఫ్ మ్యాన్ అనే బిరుదు యేసుక్రీస్తు యొక్క మానవ స్వభావాన్ని తెలియచేస్తుంది. యేసుక్రీస్తు వారు చాలాసార్లు చెప్పాడు, మనుష్య కుమారుడు, మనుష్య కుమారుడు అని. మనుష్య కుమారుడు అనే అది ఆయన బిరుదు, మనం చెప్పుకున్న సన్ ఆఫ్ మ్యాన్ అని. అలాగే అరామిక్లో బార్ లేకపోతే నాషా అంటారు, హిబ్రూల్లో బెన్ ఆడమ్ అంటారు. ఇది మనుష్య కుమారుడు అనే బిరుదుకు సంబంధించిన మాట. ఈ మనుష్య కుమారుడు అనే బిరుదు సువార్తల్లో దాదాపు 69 సార్లు వ్రాయబడింది. ప్రత్యేకంగా యోహాను సువార్తలోనే 13 సార్లు వ్రాయబడింది. ఈ ఇన్నిసార్లు వ్రాయబడడానికి ప్రత్యేకత ఏమైనా ఉందా అంటే, ముఖ్యంగా ఈ బిరుదు యేసుక్రీస్తు మానవ స్వభావాన్ని తెలియచేస్తూ వాడిన బిరుదు కాబట్టి ఆయన సంపూర్ణ మానవుడు అని చెప్పి వ్యక్తం చేయడానికి సువార్థికులు ప్రయత్నం చేశారు. తన నాలుగు సువార్థికులు. మానవులు పాపం చేసి దేవునికి దూరమయ్యారు. ఈ దేవునికి దూరమై మరణానికి దగ్గరయ్యారు. కాబట్టి ఆయన మానవులను మరల దేవునితో అనుసంధానం చేయడానికి, దేవునితో సమాధానపరచడానికి, దేవునికి మానవునికి మధ్యవర్తిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు అని మనం చూస్తాం. కాబట్టి ఆయన సంపూర్ణ మానవుడిగా ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన యొక్క మానవత్వాన్ని గురించి మనం చూస్తాం. మొదట ఆయన శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అనే మాట మనము యోహాను సువార్తలో చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, అందరి వలె ఆయన కూడా శరీరము కలిగి మానవ జన్మను ధరించి శరీరం యొక్క పరిమితులు ఆయనకు కూడా ఉన్నాయి. మానవ స్వభావంలో ఏమేం పరిమితులు ఉన్నాయో ఆయన ఆ పరిమితులు ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆయన ఆకలి కొన్నాడు, దాహం కొన్నాడు, అలాగే ఆయన అలసట చెందాడు, శిష్యులను చిన్నగా గద్దించాడు. ఆ తర్వాత ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు, ఆయన కన్నీరు కార్చాడు, ఆయన కనికరం చూపాడు, ఆయన తన బాధను వ్యక్తం చేశాడు. ఇలాగా మానవులకుండే శారీరక స్వభావాలు కానీ ఆత్మీయ స్వభావాలు కానీ స్వభావాలు అన్నీ కలిగి ఆయన ఉన్నాడు. వీటన్నిటినీ మించి ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మానవుల వలె యేసుక్రీస్తు ఆత్మతో ఆందోళన చెందినట్లు మనం చూస్తాం. గెత్సెమనే వనంలో ప్రార్థించే సమయంలో ఆయన ఎంతో ఆందోళన చెందాడు. తండ్రి, ఈ గిన్నె నా నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని చెప్పి ఆయన ప్రార్థన చేశాడు. ఎందుకంటే మానవుడు మాత్రమే ప్రార్థన చేయడానికి వీలుంది. మానవుడే ప్రార్థన చేస్తాడు. జంతువులు, లేకపోతే పక్షులు, వృక్షాలు, లేకపోతే నక్షత్రాలు, తారలు, ఇవన్నీ తతిమ సృష్టి అంతా ప్రార్థన చేయదు. కానీ దేవుని చిత్తాన్ని అవి ప్రార్థన చేయకుండానే పాటిస్తాయి. కానీ మానవుడు ఒక్కడే ప్రార్థన చేసే స్వభావాన్ని కలిగి ఉన్నాడు. అలాగే దేవునితో అనునిత్యము సంబంధాన్ని కలిగి ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఆలోచన చేయగలిగిన వాడు మానవుడు మాత్రమే. కాబట్టి యేసు దేవత్వంలోని రెండో వ్యక్తి. ఆయన దాసుని వలె తన తండ్రిని ప్రార్థించాడు. ఆయన తన దాసుని వలె తండ్రిని ప్రార్థించాడు. తండ్రితో సంబంధం కలిగి ఉన్నాడు. ఈ ప్రభు ప్రార్థనలు మనం సువార్తల్లో చూస్తాం. ప్రభు ప్రార్థనలు దాదాపు 19 ప్రార్థనలు ఉన్నాయి. వాటిలో గెత్సెమనే ప్రార్థనలు చాలా ముఖ్యమైన ప్రార్థనలు. చాలా అంటే దేవునితో ఆయన చేసిన అభ్యర్థనను మనం అక్కడ చూస్తాం. ఈ గెత్సెమనే వనంలో కూడా 3 సార్లు ఆయన ప్రార్థన చేశాడు. ఈ 3 సార్లు మనం ఇక్కడ చదువుకుంటూ వెళ్తే మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనంలోను, మార్కు సువార్త 14:35లోను, అలాగే లూకా సువార్త 22:41, 42 వచనాల్లోనూ ఆయన మొదటి ప్రార్థనను గురించి వ్రాయబడింది. ఆ మొదటి ప్రార్థన ఏంటంటే, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపోనిమ్ము, నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని ప్రార్థన చేశాడు.
మార్కు సువార్తలో రాయబడినది ఏమంటే, సాధ్యమైతే ఈ గడియ నా నుండి తొలగిపోనిమ్మని ప్రార్థన చేశాడు. నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యం, ఈ గిన్నె నా నుండి తొలగించుమని ప్రార్థన చేశాడు. ఆ తర్వాత లూకా గారు రాసిన మాటలు, తండ్రి ఈ గిన్నె నా నుండి తొలగించుటకు నీ చిత్తమైతే చేయమని చేశాడు. ఇది మొదటి ప్రార్థన. ఈ మొదటి ప్రార్థనలో ఆయన శిష్యులతో కొన్ని మాటలు చెప్పాడు. అది మత్తయి సువార్త 26 అధ్యాయం 38 వచనంలో, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండండి అని చెప్పాడు. అయితే శిష్యులు అలసట చెంది నిద్రించారు. ఆయన తిరిగి వచ్చారు. ఆయన తిరిగి వచ్చి వారు నిద్రించడం చూచినప్పుడు, నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో పడకుండా నిమిత్తము మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఇది మొదటి ప్రార్థన అయిపోయిన తర్వాత శిష్యుల దగ్గరకు వచ్చి వాళ్ళని లేపి చెప్పిన మాటలు. కాబట్టి శిష్యుల నుంచి ఆయన ఏమో ఆశిస్తున్నాడు అంటే వాళ్ళు మెలకువగా ఉండాలి, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అని ఆశిస్తున్నాడు. రెండోది, ఎవరైనా సరే ప్రార్థన చేయకపోతే శోధనలో పడతారు. ప్రార్థన చేయకపోతే శోధనలో పడతారు కాబట్టి శోధకుడు వారిని జల్లిస్తాడు. కాబట్టి మీరు శోధనలో పడకుండా నిమిత్తము ప్రార్థన చేయండి అని ఆయన చెప్పాడు. సరే, ఇక రెండవ ప్రార్థన మత్తయి సువార్త 26వ అధ్యాయము 42వ వచనము, అలాగే మార్కు సువార్త 14వ అధ్యాయము 39వ వచనము, ఈ లూకా సువార్త 22:44 వచనాలను మనం చూస్తే, తండ్రి నేను దీనిని తాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని చెప్పారు. ప్రియమైన వారలారా, ఇక్కడ ఆయన రెండోసారి కూడా రిపీటెడ్గా అదే ప్రార్థన చేస్తున్నాడు. ఏమిటి? ఈ గిన్నె నా నుండి తొలగించు చేయండి, సాధ్యమైతే ఈ గిన్నె నా నుండి తొలగించండి, లేకపోతే దీనిని నేను తాగితేనే ఇది నా నుండి తొలగిపోవుట సాధ్యం కాకపోతే అలాగే చెయ్యి, నీ చిత్తమే జరుగునుగాక అంటూ ఆ గిన్నెను ఆయన ఆ ఉగ్రతను భరించడానికి సిద్ధపడుతున్నాడు. ఆ తర్వాత శిష్యులతో ఆయన వచ్చినప్పుడు వాళ్ళు మరలా నిద్రపోతున్నారు. వారి కనులు భారంగా ఉన్నాయి. కాబట్టి ఆయన ఏమన్నాడంటే, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనము అని చెప్పి వారి పైన కోపపడలేదు, కానీ వారిని మేల్కొల్ప చేశాడు.
మూడవ ప్రార్థన కూడా ఇదే మాటలు చెప్తూ ప్రార్థన చేశాడు. ఈ ముగ్గురు నిద్రపోతూ ఉన్నారు, అప్పుడు కూడా నిద్రపోతూ ఉన్నారు. వారిని మేల్కొలిపి, లెండి, మనం వెళుదము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించుచున్నాడు అని వారితో చెప్పాడు. అంటే యేసుక్రీస్తు వారు తన 3 ప్రార్థనల్లో ఈ దేవుని సంధించి తాను మరణమునకు సిలువకు అప్పగించబడడానికి సిద్ధమై స్థిర నిర్ణయంతో బయటికి వస్తూ శిష్యులను కూడా లేపి, ఇక మనం వెళ్దాము, దేన్ని సిలువను ఎదుర్కోవడానికి వెళ్తున్నాను నేను, మీరు కూడా లేండి, ఇక మనల్ని పట్టించడానికి అప్పగించేవాడు వస్తున్నాడు అని చెప్పాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలిస్తే యేసుక్రీస్తు వారి పట్టు వదలని ప్రార్థన మనం చూస్తాం. ఆ పట్టు వదలని ప్రార్థన ఎంత ఆవశ్యకతో ఆయన నుండి మనం నేర్చుకుంటాం. ఆయన మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి నేర్చుకుంటాం. కాబట్టి ప్రార్థించుట మానవ సహజమైన లక్షణమై ఉండాలి. మరి ముఖ్యంగా ఆయనను విశ్వసించిన వారు ప్రార్థించుట చేయాలి. ఒక ముఖ్యమైన గుణపాఠం కూడా ఇది, ప్రార్థన చేయని వాడికి. కాబట్టి ప్రార్థించుట ముఖ్యము. శిష్యులు మెలకుగా ఉండి ప్రార్థించుట ఆయన వారిని అడిగాడు. అలాగే పరలోకమందున్న మన తండ్రిని ప్రార్థించాలని ఆయన ఆదేశించాడు. లేకపోతే శోధనలో పడతారు, లేకపోతే సైతాను మనల్ని జల్లిస్తుంది, జాగ్రత్త అని చెప్పి ప్రార్థన యొక్క ఆవశ్యకతను వారికి తెలియచేసి ఆయన శిలువ కొరకు సిద్ధపడి ఆయనను బంధించడానికి వస్తున్న సైనికులను ఎదుర్కోవడానికి వారికి ఎదురుగా వెళ్ళి ధైర్యంగా వారికి తనను తాను అప్పగించుకున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తాం. దేవుడు ఈ కొద్ది వాక్యమును మన వెనుకడిలో దీవించును గాక.